ఉన్నారో 1996లో దాన్ని ఇంతకుముందు మాజీ చైర్మన్ ఎవరైతే విజయలక్ష్మి గారు ఉన్నారో వారి విజయలక్ష్మి గారి భర్త కిషోర్ వెంకటయ్య గారి మర్దల్ పేరు మీద దాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది, ధనలక్ష్మి పేరు మీద. ఎప్పుడు? 1996లో. 1996లో రిజిస్టర్ చేసిన తర్వాత దాన్ని 2015లో కటకం వీరేందర్కు వాళ్ళ తమ్మునికి ఇద్దరికి అమ్మడం జరిగింది. అన్నయ్యకి ఇద్దరికి అమ్మడం జరిగింది. అమ్మిన తర్వాత ఏదైతే పరిణామాలు ఉన్నాయో 1989 నుంచి 2015 వరకు కూడా వాళ్ళే కబ్జాలు ఉన్నారు. 2015 నుంచి వీరేందర్ కబ్జాలో ఉన్నారు. వీరేందర్ కబ్జాలో ఏదైతే ఉందో ఆ కబ్జాను కంటిన్యూ చేసుకోవడానికి, ఇది చేసుకోవడానికి ఎల్ఆర్ఎస్ స్కీమ్ వస్తే ఆ ఎల్ఆర్ఎస్ స్కీమ్లో కూడా కట్టడం జరిగింది. ఎల్ఆర్ఎస్ కానీ పర్మిషన్ కానీ ఏమన్నా ఉంటే అది టైటిల్ డాక్యుమెంట్ కాదు. కానీ దాన్ని చూపించి కొందరు ఏమంటున్నారు, దీనిలో టైటిల్కి ఏం సంబంధం లేదు, టైటిల్ ఏదైతే ఉందో అది డాక్యుమెంట్ ద్వారా వస్తుంది, పొజిషన్ ఏదైతే ఉందో డాక్యుమెంట్ ద్వారా వస్తుంది. కానీ కొంతమందికి అది తెలియక టైటిల్ ఎట్లా వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. వాళ్ళే అమ్మి వాళ్ళే దాదాపు 30 సంవత్సరాలు నిద్రపోయి ఈరోజు ఇది ఖాళీ స్థలం ఉంది, దీన్ని ఆక్యుపై చేసుకుంటాం, దీన్ని ఆక్రమణ చేస్తామని చెప్పేసి ఉద్దేశంతో 51 సర్వే నెంబర్లో ఇంకా 1400 గజాలు మిగిలిందని, ఆ 1400 గజాలు మేము తీసుకున్నామని చెప్పేసి ఒక జీపీఏ సృష్టించడం జరిగింది. ఆ జీపీఏని మీకు ఇప్పుడు చూపిస్తాను. 12 గుంటల స్థలం. ఆ అబ్దుల్ రెహమాన్ కానీ వేరే వాళ్ళు చేశారా? అబ్దుల్ రెహమాన్ తెలుసు తానే అమ్మానని, కానీ అతన్ని అలా ఇలా చేసేసి అతనితో ఒకటి జీపీఏ తెచ్చుకొని జీపీఏతో నాటకం ఆడుతున్నారు. ఈ జీపీఏ చట్టరీత్యా చెల్లదు. ఎందుకంటే జీపీఏ రూల్స్ ప్రకారం జీపీఏ ఐదర్ రిజిస్టర్ అయి ఉండాలి, లేకపోతే నోటరైజ్ అయి ఉండాలి, నోటరీ పర్ఫెక్ట్గా చేసి ఉండాలి, సంతకాన్ని అటెస్టేషన్ చేసి ఉండాలి. ఈ జీపీఏలో ఎక్కడైనా సరే అతను అటెస్టెడ్ అని కొట్టిండా? లేదు. లాస్ట్ పేజీలో ఒక దగ్గర అటెస్టెడ్ కొట్టినాడు. ప్రతి పేజీకి కూడా స్టాంపులు ఉండాలి, సీరియల్ నెంబర్ ఉండాలి. అవన్నీ ఏమీ లేవు. కాగా ఆ? అదే జీపీఏలో సేల్ డీడ్ రాశారు, రెండో పేజీలో సేల్ డీడ్ రాశారు. రాశారు, ఏం రాశారు? The principal has executed register sale deed on open plot number so and so bearing survey number 51, 472 square yards equivalent to 394 square yards. అట్లా మూడు ప్లాట్లు చేసినట్టుగా దీంట్లో చూపించడం జరిగింది. ఆ రిజిస్టర్ సేల్ డీడ్ ఎక్కడ పోయింది? ఎందుకోసం ఈ రిజిస్టర్ కాలేదు? రిజిస్టర్ కాకపోవడం అనేది హోల్డ్లో పెట్టడం వల్లనే అయింది. ఇంతకుముందు సేమ్ బౌండరీస్తో ఒక రిజిస్ట్రేషన్ అయినాక అదే బౌండరీస్తో వేరే రిజిస్ట్రేషన్ చేస్తే, ఆబ్జెక్షన్ చేస్తే ఆగిపోయింది. అది ఆగిపోయి కూడా దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు. రెండోది, కేవలం పర్మిషన్ల మీద ఇది చేస్తున్నారు. ఒక పద్ధతి ప్రకారం పర్మిషన్ రిజెక్ట్ చేయించారు, ఒక పద్ధతి ప్రకారం ఇది చేయించారు. ఇప్పటికీ మా పర్మిషన్ అప్లికేషన్ మున్సిపాలిటీలో పెండింగ్లో ఉంది, పెండింగ్లో ఉంది మున్సిపాలిటీలో. దాని తర్వాత ఈరోజు మేము ఈ కన్స్ట్రక్షన్ తీసుకున్నాము. కన్స్ట్రక్షన్ తీసుకున్న దీంట్లో మాకు పర్మిషన్ లేకున్నా భూమి మాది, పొజిషన్ మాది, కాబట్టి మేము దీన్ని పూర్తి చేస్తున్నాము. అయితే ఇదేదో ఏదో చేస్తున్నారని చెప్పేసి, ఇంకోటి చేస్తున్నారని చెప్పేసి మా మీద అలిగేషన్స్ పెట్టడం జరిగింది. అలిగేషన్స్ అన్ని తప్పు. మేము ఎక్కడ కూడా ఎవరి భూమిని ఆక్యుపై చేసుకోలేదు. మీరే భూమిని ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి దొంగ డాక్యుమెంట్ సృష్టించుకొని మా దగ్గరికి వచ్చారు. అది మేము ఖండిస్తున్నామని చెప్తున్నాము. కోర్టులో జరగాల్సిన విషయాన్ని బయట చెప్పడం అంత మంచిది కాదు. అందుకోసమే నేను కోటు వేసుకోకుండా వచ్చాను. ఈవెన్ అడ్వకేట్ అయినా కూడా కోర్టులో వేసుకోవాల్సిన కోటును కోర్టులోనే వేసుకోవాలి, బయట వేసుకోవడానికి వీలు లేదు. చట్టరీత్యా అడ్వకేట్స్ యాక్ట్ ప్రకారం ఎవ్వరు కూడా కోటును దుర్వినియోగం చేయకూడదు. అయితే ఏవేవో అలిగేషన్స్ అన్ని మా క్లయింట్ మీద పెట్టినప్పుడు దాన్ని మేము రిప్లై చేయాలని వచ్చాము. మా దగ్గర అన్ని 1989 నుంచి ఇప్పటి వరకు అన్ని సేల్ డీడ్లు ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఒక్క సేల్ డీడ్ చూపించమని, ఒక్క ఈ జీపీఏ తప్పిస్తే వేరేది లేదు. పహాణీలో భూమి ఉంది. పహాణీలో భూమి ఉంటే 12 ఎకరాల భూమిలో దాదాపుగా 400 సేల్ డీడ్లు అబ్దుల్ రెహమాన్ చేశాడు. అది ఎక్కడెక్కడ చేసినాడు, ఏమేమి ఉన్నాయి, ఈ భూమి ఇక్కడే ఉందని చెప్పేసి ఎవరు చెప్పారు, ఎందుకోసం మీరు ఇంతదాకా ఆబ్జెక్షన్ చేయలేదు? 1989లో అమ్మిన భూమిని ఇప్పుడు చేయాలనుకుంటే అది సమయానుకూలం కాదు. కేవలం ఇది భయపెట్టే చర్య. వీరేందర్ను భయపెట్టాలి, మిగతా వాళ్ళని భయపెట్టాలని చెప్పేసి చేసిన చర్యను మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఇది కోర్టులో తేలాల్సిన విషయం, కోర్టులో తేలుతుంది. కోర్టులో నిజంగా ధర్మమే గెలుస్తుంది. దానికోసం మేము ఏం చేయాలంటే దాన్ని పూర్తి చేస్తాం. కాబట్టి ఈ విషయమై కొన్ని క్లారిఫికేషన్స్ ఇవ్వడానికి మీ దగ్గరకు వచ్చాను.
15లో చేసిన సేల్ డీడ్ ఉంది ఇందులో, 96లో చేసిన సేల్ డీడ్ ఉంది ఇందులో, 89 చేసిన సేల్ డీడ్ ఉన్నాయి ఇందులో. రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద రెగ్యులరైజ్ చేసిన ప్రొసీడింగ్ కూడా ఉంది ఇందులో. ఆ తర్వాత పహానీల్లో చంద్రశేఖర్ భార్య అయిన సరోజిని పేరు కూడా ఉంది. ఆమె ప్లాట్లు చేసింది, ప్లాట్లు చేసి అమ్మింది. 96లో అమ్మిన ప్లాట్కు ఇప్పుడు 2015లో వీళ్ళు తీసుకుంటే వీళ్ళు ఏదో కొత్త డాక్యుమెంట్ సృష్టించిండ్రు. ఇక్కడ 5 వీళ్ళది, 51 మాది. ఏదంటే ఏంది? నువ్వు 5 అయితే నువ్వు ఎందుకు అడగలే ఇన్ని దినాలు? ఎందుకు సేల్ డీడ్లను ఆబ్జెక్షన్ చేయలే? ఎందుకు రెగ్యులరైజేషన్ ఆపోజిట్ చేయలే? ఎందుకు మున్సిపాలిటీలో అప్లికేషన్ పెట్టలే? ఈ సయ్యద్ అబ్దుల్ రెహమాన్ మామూలుగా ఇక్కడ జాగీర్దార్. ఈ జాగీర్దార్కు ఉండే భూములు ఏవైతే ఉన్నాయో చాలా ఉన్నాయి. దాంట్లో 5, 51 కూడా ఒక భాగం. అయితే ఆయన వీళ్ళకి ఇచ్చింది లేదు, చేసింది లేదు. కేవలం ఒక జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ తీసుకొని ఈరోజు ఈ విధంగా హంగామా చేయడం అనేది బాగలేదని చెప్తూ, కోర్టులో దీన్ని తేల్చుకుందామని చెప్తూ, ఆ విధంగానే అందరం కూడా చేసుకొని మీకేమైనా డౌట్స్ ఉంటే దీంట్లో నన్ను అడిగితే నేను క్లియర్ చేస్తాను.